Bigg Boss lovers and ఈరోజు డే ఫిఫ్టీ ఎయిట్లో అండ్ కంటెండర్షిప్ కోసం ఎంతగా, ఎందుకంటే నిన్నంతా నామినేషన్ పాయింట్లో అసలు తనుజను దివ్య టార్గెట్ చేసిందని చెప్పేసి అసలు డిస్కషన్ అయితే అలా స్టార్ట్ అయింది ఈరోజు episode. Please subscribe and share your groups and silver button మాత్రం మనకు ముఖ్యం, ఇయర్లో వచ్చేసేయాలి కా సాధ్యమైనంత వరకు. ఎందుకంటే బిగ్ బాస్ ఈ సీజన్లో ఎవరెవరు ఎలా ఈరోజు అయితే కంటెండర్షిప్, ఎందుకంటే నిన్నంతా నామినేషన్కు మళ్ళీ ఇప్పుడు కంటెండర్షిప్ అయితే ఏదైతే ఉందో నిజంగా నా భూతే నా భవిష్యత్ అన్నట్టు ఈ కంటెండర్షిప్ ఏమో కానీ అసలు ఈరోజు ఎవరి మీద అసలు బిగ్ బాస్ చేసిన స్ట్రాటజీ ఏదైతే ఆ ఫోన్ కాల్ది, ఫోన్ కాల్ను ఏదంటే మామూలుగా అయితే ఇంట్లో వాళ్ళు వస్తే వాళ్ళు ఫోన్ కాల్ మాట్లాడతారేమో అని చాలా ఆశపడ్డారు sanjana అండ్ తనూజ, అసలు రాము, ఇమాన్యుయల్, అసలు వీళ్ళ అందరినీ ఆశలను అడియాశలు చేసి అసలు బిగ్ బాస్ ఫస్ట్ తనూజకు ఫోన్ ఇచ్చాడు. అసలు తనూజకు ఫోన్ ఇచ్చిన తర్వాత అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, కంటెండర్గా ఎవరున్నారు అనుకుంటున్నారని తనేదో అనుకుంటే తను మళ్ళీ రీతునేమో దాన్ని మిస్కమ్యూనికేట్ చేసి నువ్వు సీక్రెట్గా చెప్తున్నావు అని చెప్పేసి అసలు ఇది పర్ఫెక్ట్ గేమ్ అనిపించింది ఈరోజు అయితే. అండ్ దీంట్లో పాటు అండ్ ఈరోజు రీతు, ఎందుకంటే పవన్కు రీతు పవన్కు రీతు వాళ్ళిద్దరి మధ్యన ఉన్న డిస్కషన్ వల్లనే అసలు బ్యాడ్ అయింది బయట. దాంతోపాటు get out in Bigg Boss house అని ఒకటైతే స్ట్రాంగ్, దాన్ని దివ్య వేరే పాయింట్ ఆఫ్ వ్యూ గేమ్లోకి అప్లై చేసి అక్కడి నుంచి బయటికి, ఎందుకంటే బిగ్ బాస్ ఒకటి చెప్పాడు, ఎవరినన్నా కానీ అక్కడ కూర్చున్న వాళ్ళని లేపి పంపిస్తే మీరు యాజ్ ఏ రెబల్గా కంటెండర్షిప్గా ఉంటారు అనుకున్నప్పుడు అసలు కళ్యాణ్ను వీళ్ళని పంపించినప్పుడు రీతును అట్లా రెండు మూడు చోట్ల పంపించినప్పుడు అండ్ తర్వాత రీతుతో గొడవ పడి అసలు కళ్యాణ్ కూడా దీని గురించి ఫైర్ అయ్యాడు. ఎందుకంటే మీకు ఇప్పుడు ఇష్యూ జరిగింది, మీరు దూరంగా ఉండాలి కదా, ఈ దూరంగా ఉండడం కూడా మీరు స్ట్రాటజీగా మెయింటైన్ చేయాలి అనుకున్నప్పుడు మీరు అది అనిప్పుడు లేదు నేను పోలేను అంటే మళ్ళీ బయటికి వెళ్తారు మీరు అన్నట్లు భయపెట్టేశారు. దాని తర్వాత ఎప్పుడు ఇప్పుడు ఏం జరిగింది అంటే కనుక దీంట్లో రెబల్స్ను ఇన్పుట్ చేశాడు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు నువ్వే రెబలా నేను రెబలా ఎవరున్నారు, కళ్యాణ్ను తీసేసిన విధానం అయితే కనుక మామూలుగా లేదు వీళ్ళు. ఎందుకంటే తప్పించిన వాళ్ళలో లేపి పంపించిన వాళ్ళలో కళ్యాణ్ను చూసింది. రేపు రేపు బిగ్ బాస్ మేము కళ్యాణ్ను కంటెండర్షిప్ నుంచి తప్పిస్తున్నాం అన్నాడు. బిగ్ బాస్ మళ్ళీ కళ్యాణ్కు డైరెక్ట్ ఫోన్ చేసి నిన్ను వాళ్ళు రెబల్స్ ఇద్దరు తీసేశారు అని ఒక బాంబు అయితే పేల్చాడు. కళ్యాణ్కు ఫీజులు అవుట్ ఫీజులు అవుట్ అయిన తర్వాత అసలు తను గట్టిగా అందరికీ చెప్పేశాడు, నన్ను రెబల్స్ తీసే రెబల్స్ అంటే ఒక్కరు కాదు ఇద్దరు, అంతకు మించే ఉండొచ్చు, కానీ నన్ను తీసేశారు అంటే అయ్యా ఎవరిలో ఎవరున్నారు అని కళ్యాణ్ మరీ అమాయకంగా అసలు దివ్య ఈరోజు సుమన్ శెట్టి అమాయకత్వము అండ్ వాళ్ళు ఆడిన గేమ్ అయితే ఆ పేపర్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ సుమన్ శెట్టిని రెబల్ని చేశాడు. తర్వాత ఇంక్లూడ్గా దివ్యను, ఎందుకంటే సుమన్ కూడా నమ్మడానికి లేదు. దివ్య అంటే దివ్య కూడా నేను చెప్పింది మనం ఇద్దరమే రెబల్స్ ఇక్కడ, మన ఇద్దరము ఈ గేమ్ను టాస్క్ ఏదైతే ఉందో వాళ్ళకి తెలియకుండా పాలు తాగాలి, అవన్నీ కూడా తీసి పెట్టాలి అనుకున్నప్పుడు నిజంగా బిగ్ బాస్ హౌస్లో రాత్రి అంతా మేలుకొని పొద్దున ఎప్పుడు ఐదు వరకు కూడా వాళ్ళు దొంగతనాలు, అసలు టాస్కులు ఇంట్లో వాళ్ళకు తెలియకుండా వాళ్ళు తాళ్ళు తాగడము, అలాగే కళ్యాణ్ మిస్కమ్యూనికేషన్ చేయడం దివ్య అయితే రాత్రిపూట అసలు పమ సుమన్ ఈ విషయంలో మాత్రం వాళ్ళిద్దరు చేసిన గేమ్ మామూలుగా లేదు. అసలు నా భూతే నా భవిష్యత్ అన్నట్టు వాళ్ళు చేసిన ఏదైతే టాస్క్ ఉందో పర్ఫెక్ట్ అనిపించింది. దాని తర్వాత ఒక game seesaw task and dumbbell task అయితే కనుక, ఎందుకంటే పైన డంబెల్స్ను నిలబెట్టేసి మోకాలతో పట్టుకునే టాస్క్లో Emmanuel team and Tanuja, Emmanuel and Ramu వీళ్ళు పర్ఫెక్ట్గా ఆడి గెలిచారు. అండ్ మనకు sanjana సంచాలకగా ఉంది దీంట్లో, అది ఒక మంచి విన్ వచ్చింది. దీంట్లో ఏంటంటే వీళ్ళకి ఇచ్చిన పవర్ ఏంటి అంటే కనుక అసలు గ్రీన్ కార్డు, గ్రీన్ కార్డు ఏంటంటే గ్రీన్ కార్డులో మళ్ళీ తనుజకు ఒక టాస్క్ ఇచ్చాడు. ఈ గ్రీన్ టాస్క్ మీ గ్రూప్లో ఎవరికి ఉండాలనుకుంటున్నాం, ఎందుకంటే ఇప్పుడు రెబల్స్ ఎవరైతే వాళ్ళను కంటెండర్షిప్ నుంచి తొలగిస్తారో ఈ గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళు సేఫ్ అవుతారు. దానివల్ల ఇమాన్యుయల్ కూడా ఒక పాజిటివిటీ అయితే వచ్చింది. ఇది ఈరోజు అయితే ఇలా ఈ గేమ్ మామూలుగా లేదు, ఎందుకంటే ఒకరి మీద ఒకరికి అనుమానము, అసలు ఎవరిని నమ్మలేని తత్వము. ఇది ఎలా ఉంటుందో నెక్స్ట్ డే రేపు కూడా చూద్దాము. ఎందుకంటే వీళ్ళు ఎంతవరకు ఆడతారు, ఎందుకంటే వీళ్ళు తెలియకుండా వీళ్ళు వీళ్ళు రెబల్స్ అని తెలియకుండా హౌస్ మేట్స్తో ఎంతవరకు వాళ్ళు హోల్డ్ చేయగలరు అనేది మాత్రం నిజంగా ఇది ఈ గేమ్ ఎలా ఆడింది ఆడుతున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అప్పటికి ఎందుకంటే నాలుగు గ్రూపులుగా ముందు ఫస్ట్ మూడు గ్రూపులు మిగిలిపోయిన వాళ్ళల్లో Sanjana and Ramu and Suman Shetty మిగిలిపోయారు. ఆ ముగ్గురులో ఎవరు అంటే కనుక వీళ్ళు గ్రూపులో ఉన్నప్పుడు ఒక్కొక్కరు సుమన్ శెట్టిని ఒకరు యాడ్ చేసుకున్నారు, రామును ఒకరు యాడ్ చేసుకున్నారు. అండ్ ఇందులో sanjana ను మాత్రం ఎవరు తీసుకోలేదు కాబట్టి sanjana డైరెక్ట్గానే కంటెండర్షిప్ నుంచి తీసేశారు. ఇట్లా కంటెండర్షిప్ నుంచి ఫస్ట్ వెళ్ళిపోయింది, తర్వాత కళ్యాణ్ వెళ్ళిపోయాడు. ఇంకా నెక్స్ట్ ఎవరు ఉంటారు కంటెండర్షిప్కు అండ్ అలాగే ఈ రెబల్స్ ఎవరెవరిని తీసేస్తారనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.